Stock market big bull Harshad Mehta పంతొమ్మిది వందల తొంభై రెండు స్కామ్ వెనుక నిజాలు. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. Harshad Mehta అతను పంతొమ్మిది వందల యాభై నాలుగులో గుజరాత్లోని రాజ్కోట్ జిల్లాలో జన్మించాడు. అతను ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు. అతని తండ్రి చిన్న వ్యాపారి, తల్లి గృహిణి. చిన్నతనం నుంచే హర్షద్ ఆర్థిక విషయాల్లో ఆసక్తి చూపేవాడు. విద్యలో సాధారణమైన విద్యార్థి అయినప్పటికీ అతని కలలు గొప్పవిగా ఉండేవి. అతని కుటుంబం ముంబైకి మారిన తరువాత అతని జీవితం కొత్త మలుపు తిరిగింది. ముంబైలో అతను లాల్ బహదూర్ శాస్త్రి కాలేజ్లో బీకాం పూర్తి చేశాడు. అతను చదువు పూర్తి చేసిన తరువాత అనేక చిన్న చిన్న ఉద్యోగాలు చేశాడు. కానీ అవి అతడి ఆశయాలను తీరుస్తాయని అతనికి అనిపించలేదు. ఉద్యోగం ద్వారా సంపాదించిన కొద్దిపాటి డబ్బును దాచిపెట్టి స్టాక్ మార్కెట్ ప్రపంచంలో అడుగు పెట్టాలని నిర్ణయించుకున్నాడు. దీనితో అతని జీవితంలో స్టాక్ మార్కెట్ అనేది ముఖ్య పాత్ర పోషించడం ప్రారంభమైంది. స్టాక్ మార్కెట్లో ప్రవేశం. Harshad Mehta తన కెరీర్ను పంతొమ్మిది వందల డెబ్బైలో ఓ చిన్న బ్రోకరేజ్ ఫామ్లో క్లర్క్గా ప్రారంభించాడు. ఈ పనిలో అతను స్టాక్ మార్కెట్ గురించి ప్రాథమిక అవగాహన పొందాడు. చాలా త్వరగా అతని అసాధారణ విశ్లేషణ సామర్థ్యం బాస్ల దృష్టిని ఆకర్షించింది. క్లర్క్గా ఉన్నప్పుడే స్టాక్ మార్కెట్ చలనాలను అర్థం చేసుకోవడంలో అతను నిపుణుడయ్యాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తన స్టాక్ మార్కెట్ జ్ఞానాన్ని ఉపయోగించి గ్రోమోర్ రీసెర్చ్ అండ్ అసోసియేట్స్ అనే తన సొంత బ్రోకరేజ్ ఫామ్ను ప్రారంభించాడు. అతను ప్రారంభించిన వ్యాపారం త్వరగానే మంచి పేరు సంపాదించింది. అతను తన క్లయింట్లకు మార్కెట్లో పెట్టుబడులకు ఆలోచనాత్మక పద్ధతులను సూచించి భారీ లాభాలు సాధించేవాడు. అతని ధైర్యవంతమైన పెట్టుబడి రీతులు, స్టాక్ ధరలను హెచ్చించడంలో ప్రత్యేకమైన మార్గాలు అతడిని బిగ్ బుల్ గా ప్రాచుర్యం పొందేలా చేశాయి. పంతొమ్మిది వందల తొంభై రెండు స్కామ్ ప్రారంభం. Harshad Mehta తన స్టాక్ మార్కెట్ విజయాలను కొనసాగిస్తూ మరింత ధనాన్ని సంపాదించేందుకు కొత్త మార్గాలను వెతకడం ప్రారంభించాడు. అతనికి బ్యాంకింగ్ వ్యవస్థలోని లోపాలు తెలుస్తుండడంతో ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని నిర్ణయించాడు. అతను బ్యాంకు రసీదుల పద్ధతిలో ఖాళీలు గుర్తించి నకిలీ రసీదుల సృష్టి ద్వారా బ్యాంకుల నుండి భారీ నిధులు సేకరించాడు. ఈ డబ్బును అతను స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి కొన్ని కంపెనీల షేర్లను భారీగా కొనుగోలు చేశాడు. అతను కొనుగోలు చేసిన కంపెనీలు A C C Cements, Tata Iron and Steel, Reliance Industries, State Bank of India. ఈ కంపెనీ షేర్ల ధరలు భారీగా పెరగడంతో అతడు విపరీతమైన లాభాలను పొందాడు. అతని చర్యల కారణంగా స్టాక్ మార్కెట్ సరికొత్త రికార్డులను సృష్టించింది. కానీ ఇవన్నీ అక్రమ మార్గాల్లో జరిగాయని ఆర్థిక వ్యవస్థకు తెలియడం ఆలస్యమైంది. స్కామ్ బయటపడటం. Harshad Mehta కుంభకోణం గురించి ప్రఖ్యాత జర్నలిస్ట్ సుచేత దలాల్ విచారణ చేసి అది దేశం మొత్తానికి వెల్లడించింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో టైమ్స్ ఆఫ్ ఇండియాలో ప్రచురించిన ఒక వ్యాసం హర్షద్ స్కామ్ ను సంపూర్ణంగా ప్రపంచానికి చూపించింది. అతని స్కామ్ వివరణ ఇలా ఉంది. అతను బ్యాంకు నుంచి డబ్బు తీసుకోవడానికి నకిలీ బ్యాంకు రసీదులను ఉపయోగించాడు. ఈ నిధులతో స్టాక్స్ కొనుగోలు చేసి వాటి ధరలను పెంచి మార్కెట్లో బలమైన స్థానం ఏర్పరచుకున్నాడు. ఈ స్కామ్ వల్ల భారత ఆర్థిక వ్యవస్థ మరియు స్టాక్ మార్కెట్ తీవ్రంగా దెబ్బతిన్నాయి. పెట్టుబడిదారులు లక్షల కోట్లు కోల్పోయారు. ప్రభుత్వం వెంటనే అతనిపై చర్యలు తీసుకోవడం ప్రారంభించింది. హర్షద్ స్కామ్ బయటపడడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. కేసులు మరియు పతనం. హర్షద్ మెహతాపై డెబ్బై రెండు క్రిమినల్ కేసులు మరియు ఆరు వందల సివిల్ కేసులు నమోదయ్యాయి. అతడిని అరెస్ట్ చేసి విచారణ కోసం జైలుకు తరలించారు. అతడి జీవిత కాలంలో ఎన్నడూ ఇంతటి నిందలు ఎదుర్కోలేదు. Ready forward deal scam. Ready forward deal అనేది రెండు బ్యాంకుల మధ్య ఒక బ్రోకర్ అనుసంధానం చేసే మార్గం. ఒక బ్యాంక్ సెక్యూరిటీలను విక్రయించాలనుకున్నప్పుడు అది బ్రోకర్ను సంప్రదిస్తుంది. ఈ బ్రోకర్ మరొక బ్యాంకుకు వెళ్ళి సెక్యూరిటీలను విక్రయించడానికి ప్రయత్నిస్తాడు మరియు కొనుగోలు కోసం వైస్ వెర్సా చేస్తాడు. మెహతా ప్రఖ్యాత బ్రోకర్ కావడంతో అతను బ్యాంకుకు బదులుగా అతని పేరు మీద చెక్కులను జారీ చేశాడు. బ్యాంకు సెక్యూరిటీల కోసం డబ్బు కావాలనుకున్నప్పుడు అతను మరొక బ్యాంకును సంప్రదించాడు మరియు అదే విధానాన్ని పునరావృతం చేశాడు మరియు బ్యాంకు డబ్బును స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాడు. మెహతా సిద్ధంగా ఉన్న ఫార్వర్డ్ ఒప్పందాన్ని ఉపయోగించారు మరియు దానిని భారతీయ ఆర్థిక వ్యవస్థల బ్యాంకు రసీదుల వ్యవస్థకు వర్తింపజేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండు స్కామ్ తరువాత జానకీరామన్ కమిటీ మొత్తం బ్యాంకు రసీదుల వ్యవస్థను పునర్నిర్మించినందున ఈ వ్యవస్థ అత్యంత లోపభూయిష్ట వ్యవస్థ. అన్సెక్యూర్డ్ లోన్స్ పొందేందుకు మెహతా నకిలీ బిఆర్లను ఉపయోగించారు మరియు డిమాండ్పై బిఆర్లను జారీ చేయడానికి అనేక చిన్న బ్యాంకులను ఉపయోగించారు. ఈ బ్యాంకులు చిన్నవి కావడంతో మెహతా తనకు కావలసినంత కాలం రసీదులను పట్టుకున్నాడు. రెండు బ్యాంకులకు అనుకూలంగా చెక్కులు మెహతా ఖాతాలో ఉన్న బ్రోకర్ల ఖాతాల్లోకి జమ అయ్యాయి. ఫలితంగా వృద్ధికి సానుకూల సంకేతాలు కనిపించడంతో బ్యాంకులు బీఓకే మరియు ఎంసీబీలలో భారీ పెట్టుబడులు పెట్టాయి. బీఆర్ స్కామ్ని ఉపయోగించి మెహతా తక్కువ వ్యవధిలో ఏసీసీ ధరను రెండు వందల నుండి తొమ్మిది వేలకి తీసుకున్నారు. ఈ నాలుగు వేల నాలుగు వందల శాతం పెరుగుదల అనేక ఇతర స్టాక్లలో కనిపించింది మరియు అతను స్టాక్లను విక్రయించడంతో మార్కెట్ క్రాష్ అయింది. స్టాక్ ధరలు పెరుగుతూనే ఉన్నంత కాలం ఇది కొనసాగింది మరియు మెహతా కార్యకలాపాల గురించి ఎవరికీ అనుమానం రాలేదు. కుంభకోణం బహిర్గతమైన తరువాత చాలా బ్యాంకులు ఎటువంటి విలువలేని బిఆర్లను కలిగి ఉన్నాయి. బ్యాంకింగ్ వ్యవస్థ నాలుగు వేల కోట్లు మోసగించబడింది. మెహతాకు చెక్కుల జారీలో వారి ప్రమేయం తేలితే తమపై ఆరోపణలు వస్తాయని వారికి తెలుసు. తదనంతరం పల్లవ్ షేత్ మరియు అజయ్ కయాన్ వంటి సిటీ బ్యాంక్ బ్రోకర్లు, ఆదిత్య బిర్లా, మహేంద్ర కొఠారి వంటి పారిశ్రామికవేత్తలు, అనేక మంది రాజకీయ నాయకులు మరియు R B I governor S Venkataraman share మార్కెట్లో మెహతా రిగ్గింగ్ను అనుమతించడంలో లేదా సులభతరం చేయడంలో పాత్ర పోషించారని తేలింది. చివరి రోజులు. Harshad Mehta జైల్లో ఉన్న సమయంలో రెండు వేల ఒకటిలో గుండెపోటుతో మరణించాడు. కేవలం నలభై ఏడేళ్ల వయసులో తన జీవితాన్ని ముగించాడు. అతని మరణం భారత ఆర్థిక చరిత్రలో ఒక మహా కుంభకోణాన్ని పునాది చేసింది. హర్షద్ యొక్క మరణంతో అతడి కథ ముగిసినట్లు అనిపించిన అతడి స్కామ్ ప్రభావం దేశ ఆర్థిక వ్యవస్థపై పలు మార్పులకు దారితీసింది. ప్రభుత్వానికి ఈ స్కామ్ ఒక పెద్ద హెచ్చరికగా మారింది. బ్యాంకింగ్ మరియు స్టాక్ మార్కెట్ నియంత్రణలు మరింత కఠినతరం అయ్యాయి. తన జీవితం చివర్లో Harshad Mehta తన పనులను సమర్థించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ అక్రమ మార్గాల వల్ల వచ్చిన లాభాలు చివరకు అతడిని నాశనం చేశాయి. Harshad Mehta కథ అనేది ఎవరు మర్చిపోలేని ఓ భారీ అధ్యయనం. ఇది ఓ విజయగాథగా మొదలై కుంభకోణం, నష్టాలు మరియు పతనంగా ముగిసింది.
ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.